మాజీ మంత్రివర్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారికి, డీసీఎంఎస్ చైర్మన్ వీర చలపతన్న గారికి, అదేవిధంగా వేదిక మీద అలంకరించిన పెద్దలకి, కౌన్సిలర్కి, ఇక్కడ ఇచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్కారం. మొన్న జరిగిన కోల్నాడు చెరువు హత్య గురించి ఒక ముగ్గురు పేర్లు చెప్పారన్నారు. ఆ ముగ్గురు పేర్లు ఆ రోజు చెప్పిన దాంట్లో ఆడోళ్ళే చెప్తున్నారు అక్కడ, ఈ పేర్లు ఈ పేర్లు ఈ పేర్లు అని చెప్పి. అయినా దాని గురించి మన సీఏ గారు అసలు పట్టించుకోవడమే లేదు. ఈ మధ్య కాలంలో ఒక మేకపోతుని సాకుతున్నారు, ఎందుకు? దేవుడికి ఇవ్వాలని చెప్పి ఇస్తామని, ఆ దేవుడికి ఇస్తామని సాకుతున్న పొట్టెల్ని కూడా తీసుకుని పోయి వాళ్ళు కోసుకున్నారు. ఆ కోసుకున్న తర్వాత దాని మీద కూడా కేసు కట్టమని చెప్పి పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే టిడిపి నాయకులు పోయి దాన్ని మధ్యస్థం మధ్యస్థం చేసేసి అక్కడి నుంచి వాళ్ళని తప్పించుకుని తీసుకుపోయినారు. ఈ మధ్య కాలంలో ఒక అతనికి తలకాయ పగలగొట్టారు. తలకాయ పగలగొట్టి కేసు కట్టమని చెప్పి మా వాళ్ళు పోతే అసలు కేసే కట్టలేదు. కట్టకుండా నాలుగు రోజులు తిప్పుకొని పంపించేశారు తప్ప ఏ కేసులు కట్టలేదు. అదేమంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోవడం, ఆడ కేసులు కట్టని కూడా చేయడం. వాళ్ళ రుబాబు చూస్తే ఎట్లుందంటే మాది రాజ్యం, మేము వెళ్తున్నాం, మీదేముంది అనే టైప్లో మాట్లాడుతున్నారు అని మీ అందరికీ మనవి చేస్తున్నాను.